Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. అండ్ మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియో మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకుంటే ఇక్కడ ఇస్తున్న నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. ఫుల్ షాపింగ్ వ్లాగ్స్ అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసేస్తాము. సో వెయిట్ చేయకుండా నా నెంబర్కి అయితే పింగ్ చేయండి. అండి, welcome back to our channel. ఈ రోజు మీ కోసం మనమైతే మన గుంటూరు వైష్ణవి మార్కెట్ ఏ బ్లాక్లోనే మన sri krishna sarees అండి. డెబ్బై రెండు ఏ డెబ్బై రెండు బి అయితే వస్తుంది. యాక్చువల్గా పండగ అయితే నిన్న కానీ ఇంకా ఇవాళ కూడా ఈవినింగ్ వరకు ఉన్నది కాబట్టి మీ అందరికీ ఏంటంటే విస్కోస్ జార్జెట్ పట్టు సారీస్ అయితే ఇంకా రీస్టాక్ అనేది అయితే చేశారు. అసలు కలెక్షన్ డిజైన్స్ అయితే ఆల్మోస్ట్ మనకు ఒక పదమూడు పద్నాలుగు వరకు ఉన్నాయి. ఇక్కడ చూసుకోవచ్చు, డిస్ప్లేలో ఉంది ప్రతి ఐటమ్ కలర్ కూడా. అసలు మీరు ఎక్కువ ఎక్కువ seven eight nine six thousand పెట్టే కన్నా కూడా అదే ప్రైస్లోని మనకి ఇక్కడ మన శ్రీకృష్ణ వాళ్ళు ఒక చీర బదులు నాలుగైదు చీరలు అయితే తీసేసుకోవచ్చు అనమాట. సో అంత బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్లో అయితే ఇస్తున్నారు కలెక్షన్ అనేది. ఎందుకంటే ఇంట్రడక్షన్లో చెప్పేస్తున్నాను, అక్కడ ఆల్రెడీ మనకి డిస్ప్లే వేశారు. సో ఫస్ట్ నేను వీడియో తీసానండి, తర్వాత ఇంట్రడక్షన్ తీసాను అనమాట. సో అందుకనే చెప్తున్నాను, మిస్ అవుట్ అయితే అవ్వద్దు. ప్రతిదీ కూడా మీకు ఇక్కడ కలర్స్ డిజైన్స్ అయితే చూపిస్తాను, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఇంతవరకు ఇంకా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటే చక్కగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి ట్యాప్ చేసి రోజు వచ్చే వీడియోస్ చూస్తూ లైక్ చేస్తూ మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి అయితే షేర్ చేస్తారని అనుకుంటున్నాను. ఒక చిన్న రిక్వెస్ట్ అనమాట. వీడియోలోకి అయితే వెళ్ళి సో రిలాక్స్ రెస్ట్ ఏమో అనుకున్నానండి, కానీ ఉదయం ఫోన్ చేశారు మేడం వీడియో ఉందని. అతను కూడా వచ్చేసరికి రిలాక్స్ అవుతున్నారు, విష్ణుమూర్తి పాన్పులాగా లెగిసారు అనమాట. ఇంకా మరి
మనకి రోజు పండగేనమ్మా. యాక్చువల్ చెప్పాలన్నా కూడా మాట్లాడుతున్నా, నిద్రలో నిద్రలో ఉన్నా ఇంకా. కానీ మన కష్టం కష్టపడే విధానాన్ని కూడా అది పట్టుకోవాలని నాకు ఆశ ఎక్కువ.
ఓకే.
ఎందుకంటే ఎప్పుడు లక్ష్మీదేవి వస్తుందో తెలియదు ఎవరికి. కొంచెం పట్టుకోవాలి, అలానే హెల్త్ కూడా చూసుకోవాలి. కానీ ఫస్ట్ మనీ, తర్వాత ఆరోగ్యం ఇంపార్టెంట్. ఈ రెండు ఉంటే ఎవరి కుటుంబమైనా, నా కుటుంబమైనా, మీ కుటుంబమైనా, కస్టమర్ కుటుంబం అందరూ హ్యాపీగా ఉంటారు. కుళ్ళు కుచిత్రాలు లేకుండా హ్యాపీగా ఉండొచ్చు. ఓకేనా? ఇప్పుడు ఇస్తున్న మీకు ఈరోజు మధ్యాహ్నం దాకా దీపావళి ఉంది కాబట్టి ఐటెం వచ్చింది ఆరు వేల రూపాయలు, ఏడు వేల రూపాయలు, తొమ్మిది వేల రూపాయలు చీరలు, చూసుకో జార్జెట్.
ఓకే.
ఓకేనా? ఇదిగో ప్యూర్ ఒరిజినల్ అమ్మాయి అన్ని పక్కా చీర దగ్గర వస్తుంది.
ఓకే.
ఏమైనా స్మాల్ మిస్టేక్ ఉంటుంది, అది ఉండదు.
ఓకే. ఉంటే ఉండొచ్చు, లేకపోతే
ఎందుకంటే ఆరు వేలు, ఏడు వేలు, తొమ్మిది వేలు రూపాయలు చీరలు కదా అవి.
అవును. సో ఎక్కడైనా ఉంటే ఉండొచ్చు.
పళ్ళు అమ్మ ఇది.
హ్మ్.
శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది.
ఓకే. బ్లౌజ్ కూడా చూద్దాం ఆల్ ఓవర్ మొత్తం ఇంకా రన్నింగ్ అంతాను.
బ్లౌజ్
హ్మ్. ఫుల్ మళ్ళీ బ్రొకెట్ బ్లౌజ్, అసలు భలే ఉంది ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. సూపర్ అండి. విస్కోస్ జార్జెట్ అండ్ ఫ్యాబ్రిక్ అయితే సూపర్ అన్నమాట. సో ప్యూర్ అండి, మంచిగా విస్కోస్ జార్జెట్లో అయితే ఇస్తున్నారు. అయితే రేట్ అనేది అయితే ఇంకా రివీల్ చేయలేదు, చూద్దాము. కలర్స్ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది.
దీనికి సంబంధించిన కలర్స్ చూడండి.
ఉమ్. ఆహా, ఒకే కలర్ డిజైన్లు. ఓకే, సో చూసుకోండి అయితే. ఇదిగో థీమ్లో కానీ డిఫరెంట్ డిజైన్స్ కానీ రంగు ఒకటే, భలే ఉన్నాయి. ఇదిగో లెహరియా అంటే హాఫ్ క్రాస్ స్టైల్.
ఇది ఫస్ట్ మనం ఓపెన్ చేసాం కదమ్మా, అది
అయితే రెండేసి వచ్చినట్టున్నాయి డిజైన్కి, ఏమో తెలీదు.
తెలీదు, ఇప్పుడే బేలు వచ్చిందమ్మా.
ఓకే, సో ఇంకా డివైడ్ అయితే లేదు, రంగులు బట్టి పెట్టేశారండి మామూలుగా అంతే, ఫాస్ట్ ఫాస్ట్గాను ఇచ్చి ఉండ ఇట్లా వేవ్స్ లైన్ డిజైన్.
ఓకేనా?
ఓకే, ఈ కలర్ ఇదంతా ఈ సెట్ కలర్ ట్రెండింగ్ కలర్ అండి, బ్రైట్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్. ఇప్పుడు అసలు తెగ హల్చల్ చేస్తుంది మార్కెట్లో ఆరెంజ్ అనేది, చూసుకోవచ్చు. ఇదిగో యూనిఫామ్, అదే I mean ఒకే కలర్లో కావాలంటే హ్యాపీగా తీసేసుకోండి. ఇంత మంచి ప్యూర్ క్వాలిటీలో ఒకే కలర్ చీరలండి బాబు. ప్యూర్ విస్కోస్ జార్జెట్లో అయితే వస్తుంది. అసలు ఫ్యాబ్రిక్ అయితే టూ గుడ్ అనమాట. ఇక మీనాకరీ స్టైల్ కూడా వచ్చింది ఇందులో, సర్కిల్స్ చూడండి, మీనాకరీ కాన్సెప్ట్ మొత్తం. అంటే ఇంకా రేట్ అయితే రివీల్ అవ్వలేదు, చూద్దాం ఫస్ట్.
చెప్పాగా ఆరు వేలు ఏడు వేలు తొమ్మిది వేలు చీరలని
బయట రేటు మన రాము గారు ఇచ్చే రేట్ ఎంత
ఎవరు చెప్తా వాస్తవంగా అయితే ఇంకా నిద్రలోనే ఉంది కళ్ళు.
విందాం. చెప్తారు చెప్తారు. ఓకే, ఆలోచిస్తున్నారు అయితే.
ఓకేనా? ఇప్పుడు చూశారు
ఆరెంజ్ కలర్ అయింది. ఓకే, ఆపండి.
అమ్మా రండి,
So dark snuff wine gold కలనీత mix బాగుంది. మెరూన్ షేడ్ అసలు వేస్తున్నప్పుడు ఆ షేడింగ్ చూడండి, అదిగో. ఓకేనా? సో గ్లిట్టర్ షేడింగ్ జారుతుంది, అది ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుందండి.
జారిపోతున్నాయి. ఇవే కాదు చాలా ఉంటాయి డిజైన్స్ ఇంకా.
ఓకే.
అంటే వీడియో ఎక్కువ లెంత్ కావద్దు కాబట్టి మనం కొద్ది కొద్ది చూపిస్తున్నాము. ఏది కావాలన్నా వీడియో కాల్ ప్రమోట్ చేసుకోవచ్చు హ్యాపీగా.
ఓకే.
ఓకేనా
సో మంచిగా వీడియో కాల్ కూడా అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది వచ్చేసరికి థర్డ్ కలర్ అండి మనం చూస్తున్నది. థర్డ్ కలర్ సైడ్ వచ్చింది, మళ్ళీ ఇక్కడ కూడా వచ్చింది క్రీపర్ స్టైల్ డిజైన్ బాగుంది. ఇది డిఫరెంట్గా మిడిల్లో వస్తుందేమో, ఏమో చెప్పలేం. Okay, next fourth colour. So మంచి పింక్ షేడ్, ఉల్లి పట్టు రంగు అంటాం కదా, అలా వచ్చింది. భలే ఉంది చీర అయితే. ఏ రంగుకి అదే హైలైట్ ఉన్నాయండి. అండ్ ఒకే రంగులో కావాలంటే ఒక పది పది ఉన్నట్టున్నాయి.
అమ్మయ్య? ఎన్ని కావాలమ్మా?
ఆహా, ఎన్ని కావాలన్నా ఇస్తారట. అయితే ఓకే, మీ ఓపిక ఈసారి అయితే. అంటే నేను ఇక్కడ దొంతులు ఎతుకుతున్నాను అనమాట, దొంతులు పెట్టారు కదా, సో ఏ స్టాక్ వచ్చేయమనుకున్నా.
ఓకేనా?
Next ఇంకొక కలర్, మంచి రేడియం గ్రీన్, షైనింగ్ వస్తుంది, బాగుంటుంది. చిలకాక పచ్చ కలర్కి గ్లేడింగ్ అనమాట, మంచిగా షైనింగ్ వస్తుంది. విస్కోస్ జార్జెట్ అనేది ఆ షైనింగ్ గ్లో ఎంత ఉంటుందో. సో ఫ్యాబ్రిక్ మొబైల్ కన్నా మీరు డైరెక్ట్ చూస్తే షైనింగ్ అంత బాగుంది. డిఫరెంట్ డిజైన్స్ చూడండి అసలు ఎంత బాగుందో. ఇంకా బాక్సెస్ గోల్డ్ సిల్వర్. ఇదైతే ఇలా కర్వ్స్ షేప్లో ఇంకా చాలా చాలా బాగా.
దీపావళి అందరూ బాగా తీసుకున్నారా? హ్యాపీగా? అందరికీ బాగా చెప్పా.
మీరు కాల్చుకున్నారా?
నాకు మాత్రం
ఆహా, సబాష్. సో మీరు
అంటే మనకు కాదులే, వెహికల్ మీ ఇంటికి వెళ్తుంటే పిల్లలు ఉంటారు కాబట్టి తెలియదు వాళ్ళకి, బాంబులు పైకి వేస్తున్నారు, అది వచ్చి నాకే అటాచ్ అయింది.
ఆహా తుల్లే. ఓకే. ఓహో! సో అందరికీ జాగ్రత్త చెప్పారు కానీ అంటే అతని వల్ల కాదు కదా, ఏం చేయలేం మరి ఇంకా బయటకు వెళ్ళినప్పుడు. ఇదిగో చిన్న చిన్న బుటాస్ డిజైన్. ఓకే,
ఓకేనా?
and one more colour. So మంచి మంచి కలర్ చార్ట్లు. అసలు ఆ ఆ రంగులోని ఆ గ్రీన్ కలర్ ఎంత బాగా ఎలివేట్ అవుతుందో చూస్తున్నారు షైనింగ్తో, గ్లిటర్గా. ఓకే, దీని మీద మళ్ళీ ఒక గ్లిటర్ డిజైన్ వస్తుంది. అది వీవింగ్స్ అండి, వీవింగ్ మొత్తం కూడా మీకు
చెప్పాగా ఆరు ఏడు తొమ్మిది.
ఆ రేట్లో ఉంటాయి. బట్ ఇప్పుడు రాము గారు ఎంత ఇస్తారో మనకు చెప్తారనమాట.
మనం ఇచ్చేది హోల్సేల్ ప్రైస్ కేవలం పదమూడు వందల రూపాయలు మాత్రమే. రిటైల్ కావాలంటే పదిహేను వందల రూపాయలు.
ఓకే, సో చూసుకోండి.
ఫైవ్ శారీస్ కొంటే హోల్సేలు, ఫైవ్ బిలో కొంటే రిటైలు.
ఓకే, క్యాష్.
షాప్కి వచ్చేవాళ్ళు లక్ష్మీదేవికి తేండి.
సో చూడండి, అంటే షాప్కి వచ్చిన వాళ్ళు చక్కగా పట్టుకొని వచ్చేయండి. ఆన్లైన్లో లక్ష్మీదేవి వద్దు, ఆఫ్లైన్ డైరెక్ట్గా లక్ష్మీదేవి కావాలి అనమాట.
చూడమ్మ ఎంత బాగుంది అసలు.
అదే అన్న అసలు డిజైన్ ఓపెన్ అదే ఇంకా అడుగుదాం అనుకో ఇందాకలా అది చూడండి. ఓకే, ఆ డిజైన్ వెరైటీగా వచ్చింది. అంటే ఆల్ ఓవర్ శారీగా పళ్ళు హైలైట్ చేశారు అన్నది అర్థం అవ్వట్లేదు. సో శారీ ఓపెన్ ఆప్షన్ అయితే లేదు, బట్ దేనికి అదే హైలైట్ అయితే ఉంది.
ఇది క్లీన్ షాట్ తీసినా పర్లేదు,
ఆహా, ఇలా స్క్రీన్ షాట్ ఆన్ డిజైన్ అర్థమైతే.
పర్లేదులే, ఎందుకంటే వచ్చినాయి వెయ్యి చీర వచ్చినాయి కానీ డిజైన్లు మనకు అర్థమైపోతాయి.
ఓకే, డిజైన్స్.
డిజైన్లు
ఆహా, ఓకే. సో అయితే మీకు వన్ బై వన్ ఇలా చూపించాను కదండి, చక్కగా స్క్రీన్ షాట్ క్యాప్చర్ చేసి పెట్టినా వాళ్ళు మీకు తీసిస్తారనమాట ఈ డిజైన్స్ వరకు అయితే. ఓకే, ఇంకా ఉన్నాయి,
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఇంకా ఆరు డిజైన్స్ ఉన్నాయమ్మ.
ఇంకా ఆరు డిజైన్లు ఉన్నాయి. ఓకే, మీద ఆలస్యం అనమాట. ఇంకా చూసుకోవచ్చు, రాము గారు రెడీగా ఉన్నారు. సో బయటన ఒక చీర కొనుక్కునే డబ్బులతోని మీరు ఇక్కడ థర్టీన్ ఫిఫ్టీన్ అంతే కదా చెప్పారు.
ఆరు వేలు ఏడు వేలు తొమ్మిది వేలు.
బయట అయితే ఇక్కడ మనం ఇచ్చేది పదిహేను.
మన దగ్గర పదమూడు వందలు హోల్సేల్ ప్రైజ్, రిటైల్ పదిహేను వందల రూపాయలు. ఈ తొమ్మిది వేలకి ఎన్ని వస్తాయి చీరలు? ఒకటి వస్తుంది. అదే మన దగ్గర ఉంటే ఎన్ని వస్తాయి?
బయట అయితే ఆరు ఆరు తీసుకోవచ్చు.
ఆరు చీరలు మ్యాక్సిమం ఆరు ఏడు వస్తాయి.
చాలు కదా మీకు.
తీసుకోవచ్చు. చక్కగా హోల్సేల్ ప్రైస్కి ఇచ్చేస్తారు. ఆరు చీరలు అంటే పదమూడు వందలు లెక్కన వస్తుంది. మీరు ఐదు తీసుకున్న ఇన్ని డిజైన్లు ఉన్నాయండి, ఇన్ని రంగులు, ఇన్ని డిజైన్లు. సో ఆలస్యం అమృతం విషం అన్నమాట. కొంచెం ఫాస్ట్గా మయూరాలు డిజైన్, నెమలి డిజైన్
జస్ట్ ఇది ఒక కలర్ పిస్తా గ్రీన్, అదేనా?
బాగుంది.
నాకు
యాపిల్ గ్రీన్ బాగుంది చూడండి.
కలర్స్ తెలిసిపోతుంది నాకు కూడా.
అబ్బాబ్బాబ్బా, అసలు ప్రపంచమే చీరల ప్రపంచం, ఇతనికి ఇప్పుడు రంగులు తెలుస్తున్నాయి అంట. అండ్ నేనేమైనా తప్పు చెప్తానేమో అని రాముగారు ముందు చెప్తారు. చూడండి ఎంత, అగో ఇది చూస్తున్నారా, నీళ్ళెంత వరకు వస్తుంది డిజైన్. ఇంకా క్రాస్ డిజైన్, మళ్ళీ మీనాకరి కాన్సెప్ట్, మళ్ళీ క్రాస్ లైన్. ఇవి కలర్స్లో మీరు చూసుకుంటే డిజైన్స్ ఒక త్రీ డిజైన్స్ సేమ్ వస్తున్నాయి, డిజైన్లు మారుతాయి కొన్ని డిజైన్లు. బా థిక్ గ్రీన్ అండి, భలే ఉంది. బాటిల్ గ్రీన్, అదిగో థిక్, ఇంకా అసలు భలే ఉంటుంది. ఈ గ్రీన్ చాలా మంది ఇష్టపడతారు, ఎందుకంటే డిజైన్ అనేది చాలా బాగా కనిపిస్తుంది.
అమ్ముకున్న వాళ్ళు హ్యాపీగా రెండు వేలు మూడు వేలు హ్యాపీగా అమ్ముకోవచ్చు. ప్రతి ఒక్క షోరూంలో కూడా ఆరు వేలు ఐదు వేలు కూడా అమ్ముతున్నారు, ప్లస్ జిఎస్టీ వేస్తున్నారు. అలాంటి ఐటమ్ కూడా ఈరోజు మనం తెప్పించామంటే రేంజ్ మనకి పెరిగింది. పెరగడం వల్ల మీ వల్లే. ఎందుకంటే మీరు మన ఏ యోజన పర్ఫెక్ట్గా ఇస్తారు అనే నమ్మకం ఏర్పడింది. ఆ నమ్మకాన్ని కూడా మేము పోగొట్టుకోవద్దని చెప్పేసి క్లారిటీగా వీడియో ఇస్తున్నాను.
సో కస్టమర్స్ మీరు ఇచ్చే సపోర్ట్ బట్టే మంచి మంచి కలెక్షన్స్ అన్నీ కూడా తెస్తారండి. ఎందుకంటే మీరు మంచిగా సపోర్ట్ చేయబట్టే కదా ఇంత మంచి సారీస్ కూడా అయితే ఇంత తక్కువ బడ్జెట్లో తీసుకొస్తున్నారు. అందరూ కూడా కొనుక్కోవాలి, సో అందరూ యూజ్ చేయాలి ఇంత మంచి సారీస్ కూడా అన్న ఒక మెయిన్ కాన్సెప్ట్తోని రాము గారు మంచి మంచి చీరలు తెస్తున్నారు. మనం మాటలవుతున్నాయి, అక్కడ చీరలు వేసేస్తున్నారు. భలే ఉంది. ఇది రెడ్ మెరూన్ షైనింగ్ వస్తుందండి, డబల్ కలర్ కల్నేత షేడ్. అసలు సూపర్ ఉన్నాయి చీరలు అయితే. అదేంటంటే ఇప్పుడు అంటే జనరల్గా నేను చెప్తున్నా, ఇప్పుడు యాక్చువల్గా ఇంక ఏ వీళ్ళు కూడా ఇవి రెండు వేలు మూడు వేలు పెట్టాలి అనుకుంటే ఏముంది, ఒక మానిక్యూల్కి ఒక మోడల్ మోడల్ లాగా చూపించేస్తూ డీటెయిలింగ్ ఇచ్చి ఇంకా క్రిస్టల్ క్లియర్గా చూపించారనుకో ఈజీగా మూడు వేలు కూడా అమ్మచ్చు అనమాట. రెండు నుంచి మూడు వేలు అమ్ముకున్నా కూడా కళ్ళకు అద్దుకొని తీసుకెళ్ళిపోతారు. So light violet lavender shade అండి, అంటే కలనేత షేడ్లో వస్తుంది అనమాట. ఇది చూసుకోవచ్చు. కలర్స్ అయితే మనకు ఆల్మోస్ట్ అయితే ఒక సిక్స్, మొత్తం మీద పద్నాలుగా
నాకు ఐడియా లేదమ్మా.
ఎన్నో ఆరు, ఇవి ఒక ఆరు, పన్నెండు పదమూడు కలర్స్ డిఫరెంట్గా అయితే వచ్చాయండి. అంటే ఈ ఫ్యాబ్రిక్లో ఇది పికాక్ బ్లూ అంటాం కదా, అలా వస్తుంది. దట్టు అది కూడా మళ్ళీ కలనేత షేడ్లో వస్తుంది. సో అందుకే నేను ఎగ్జాక్ట్ కలర్ చెప్పట్లేదు, బట్ ఇక్కడ మీకు కనిపించే కలర్ అయితే క్లియర్గా ఉందండి, సేమ్ కలర్ అనమాట. మనకి ఇక్కడ ఆన్ స్క్రీన్ అంటే మొబైల్లో ఏ కలర్ అయితే వస్తుందో బయట కూడా సేమ్ కలర్. మాకు హెవీ డిజైన్ అయితే ఓన్లీ బార్డర్ కావాలన్నా ఉంది, లేదా ఫుల్ బార్డర్ హైలైట్ కావాలి ఎక్కువ లెంది బార్డర్ అన్నా ఉంది. బట్ ఏదైనా ఓవరాల్గా ప్రైస్ అయితే ఒకటే ప్రైస్. అదిగో ఓకే, సూపర్ అనమాట.
అమ్మయ్య
అసలు దేనికదే హైలైట్ అయితే ఉన్నాయండి నిజంగా కలెక్షన్.
అన్నీ వచ్చేసినాయి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు
ఓకే,
మొత్తం పదమూడు ఐటమ్స్ వచ్చినట్టున్నాయి మా సుమారు.
పన్నెండు పదమూడు వచ్చే, అదే అన్నాను పదమూడు.
పదమూడు ఐటమ్స్ వచ్చినట్టున్నాయి.
మొత్తం పదమూడు కలర్స్ షేడ్స్లోని.
ఒకసారి ఓపెన్ చేస్తాను
ఓకే. సో ఏ కలర్, అన్ని కలర్స్ ట్రెండింగ్ ఉన్నాయండి.
చూడు, మరి ఓపెన్ చేయమంటే చూడు.
ఏవైనా బాగున్నాయి, మీ ఇష్టం, తీయండి ఏదో ఒకటి. సో ఒక్కసారి అయితే ఓపెన్ చేపిస్తున్నాను చూడండి, ఎందుకంటే అన్నీ అంటే కష్టం అండి. సో ఓవరాల్గా సారీ లుక్ ఎలా వస్తుంది, ఫ్యాబ్రిక్ మనకి ఫ్లోయింగ్ ఎలా ఉంటుంది, నేను కూడా ఒక రీల్ అయితే చేసేస్తాను చూడండి. సారీ అయితే ఎంత బాగుందో, సూపర్ ఉందండి అసలు. ఓకే, ఆల్ ఓవర్ మొత్తం ఇంకా మాటలు లేవు. సో కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే రండి.
అసలు నాకు నిద్ర లేదు, ముందు
అతనికి నిద్ర లేదంట ముందు, మరి తప్పదు.
నిద్రపోయామని లేపారు.
ఇదిగో ఇది కూడా చిన్నదే, బ్లౌజ్ మట్టుకు మీటర్ లా వచ్చింది బ్లౌజ్ అయితే, సూపర్ ఉంది. హోల్సేల్ పదమూడు, రిటైల్ పదిహేను.
అది
షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. డైరెక్ట్గా వచ్చే వాళ్ళు క్యాష్ అయితే తీసుకురండి.
దీనికి సంబంధించి బయట డిస్ప్లే వేసామమ్మా, బయట డిస్ప్లే కూడా చూపించేసే వాళ్ళకి.
ఓకే, ఎంట్రన్స్లో చూపిస్తాను అది. ఓకే
నెక్స్ట్ మనకి వచ్చే ఆఫర్లు కూడా ఇప్పుడు ఆల్రెడీ దీపావళి అయిపోయింది. నెక్స్ట్ ఏ పండుగ వస్తుందో అది మీకు తెలుసు, నాకు తెలుసు, చెప్పాల్సిన అవసరం లేదు. ఇండియా మొత్తం వరల్డ్ మొత్తం ఒకటే. అది ఏంటిది ఏంటిది
ఓకే, అంటే డిసెంబర్ క్రిస్మస్ వస్తుంది కదా, క్రిస్మస్.
వచ్చేస్తుంది కదా మరి, అది అది ఒకటి వస్తుంది. నెక్స్ట్ ఇంకోటి వస్తుంది.
ఓకే, న్యూ ఇయర్ వస్తుంది, ఇంకా తర్వాత పెద్ద పండుగ భోగి, ఇంకా వరుసగా పండగలే పండగలండి మొత్తం.
ఇంకేంటి ఈ పండగలు మొత్తము నా దగ్గర ఎంత ఓపిక ఉందో అంత ఓపిక ఇంకా తెస్తాను. కస్టమర్లు మీరు మీకు ఓపిక ఉందా?
రెడీగా ఉంటారన్నమాట వీళ్ళు కూడా.
తాకు మాలు మస్తు మస్తు అయినా ఓకేనా? పైసలు రెడీగా పెట్టుకోండి, వ్యాపారంలో దిగండి, టెన్షన్ వద్దు, భయం వద్దు, ఓకేనా?
ఓకే
చిన్న వ్యాపారం పెట్టి పెట్టుకోండి, రేపు పెద్ద వ్యాపారం చేసుకోవచ్చు, ఓకేనా?
ఓకే ఓకే
సరికొత్త వీడియోతో మళ్ళా రేపు కలుస్తా.
ఓకేనా. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు వన్ మోర్ కలెక్షన్తో కలుద్దాం. బాయ్.